ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి.
ఈరోజు సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఒక ప్రత్యేకంగా అందరూ జరుపుకోవాలని చెప్పి సెంచనరీ సెలబ్రేషన్స్గా నోటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రోజున వారి యొక్క శత జయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు చిత్తూరు పట్టణంలో ఉన్నటువంటి సత్యసాయి సేవా సమితి సభ్యుల యొక్క సహకారంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సత్యసాయిబాబా గారి యొక్క స్ఫూర్తిని సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ తీసుకోవాలి అన్న భావనతో మనం గమనించాల్సిన అంశం, వారి జీవితంలో జరిగినటువంటి నా జీవితం నా సందేశం అన్నది వారి యొక్క కాన్సెప్ట్. మీ అందరికీ అవగాహన, చాలామందికి అంటే వారి మీద ఉన్నటువంటి కొంత పబ్లిక్లో ఉన్నటువంటి అభిప్రాయాల్లో వేరుగా ఉన్నప్పటికీ వారు చేసినటువంటి సేవా స్ఫూర్తిని, సేవా తత్పరతని మనం ఎవరు కూడా కాదనలేని అంశంగా మనం భావించాలి.
ఆ కాన్సెప్ట్లో that is the main concept which Sathya Sai was advocating. He exemplified only one aspect, love and compassion for all. అదే సార్ చెప్పినట్టుగా love all, serve all, help ever that ever. ఇప్పుడు సత్యసాయి స్వామి చెప్పినప్పుడు అన్ని డివోటీస్కి ఒకే ఒక మాట చెప్పినారు. The main principles of life, Satya, Dharma, Shanti, Prema, Ahimsa. Follow that, that is enough. But ప్రేమ ఉంటాయి main. One is the spiritual, భజనలు, శ్లోకాసు, వేదాలు, అదని the spiritual aspect. The most important aspect is seva. సేవ అంటే we concentrate on poor feeding, helping the needy, hospital service, And whenever there are disasters, you will find Sathya Sai teams there.
తర్వాత సత్యసాయి ట్రస్ట్ అక్కడ basically drinking water projects, drinking water pipe lines అని 80 80 kilometre, 100 100 kilometres వరకు డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్స్ వేస్తున్నారు. ప్లస్ హౌసింగ్ ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. మిగతా మీరు education as well as health గురించి చెప్పారు. ఎందుకంటే వాటర్ స్కార్సిటీ ఇప్పుడే జస్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ HLSS మనం మాట్లాడుతున్నాము, తెలుగుగా మాట్లాడుతున్నాం. కానీ 20 సంవత్సరం ముందు సిచ్యువేషన్ వేరు. ఎందుకంటే అక్కడ జనాల దగ్గర తాగడానికి కరెక్ట్గా వాటర్ లేదు. వాటర్ కూడా ఉంటే ఫ్లోరైడ్ వాటర్ బేసిక్లీ, ప్లస్ ఎప్పుడైనా చూస్తే డ్రోట్ లాగా సిచ్యువేషన్ ఉంటుంది. సో ఆ సమయంలో we have seen the work of Sathya Sai Trust. ఇంకా కాకుండా ఓన్లీ అనంతపూరే కాదు, ఈవెన్ ట్రైబల్ ఏరియాలో చూస్తే కూడా, take an example of Rampachodavaram tribal area ఉండొచ్చు ఆర్ పాడేరు ఏరియా ఉండొచ్చు. అక్కడ కూడా బేసిక్లీ సోర్స్ నుంచి పెద్ద పెద్ద పైప్ లైన్ పెట్టడం, అన్సర్వ్డ్ ట్రైబల్ హ్యాబిటేషన్స్లో వెళ్ళి వేయడం. నేను 2022లో పాడేరులో వెళ్ళినప్పుడు just we are executing a project and తెలిసింది 20 సంవత్సరం ముందు ఆల్మోస్ట్ 2000 2001 హ్యాబిటేషన్స్లో వాటర్ ఇవ్వడం జరిగింది. సో that means చాలా స్ట్రాంగ్ కమ్యూనిటీ నెట్వర్క్ ద్వారా ఎక్కడెక్కడ నీడ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పోవర్టీ ఉంది, పేదరికం ఉంది, ఎక్కడెక్కడ గవర్నమెంట్ రీచ్ అవ్వలేకపోతుంది, అక్కడ సత్యసాయి ట్రస్ట్ ముందుకు వెళ్ళింది. ముందుకు వెళ్ళి అక్కడ సర్వ్ చేసింది without anything in return. That's what we found. And so అది చూసిన తర్వాత it was very very inspiring. రెండోది, ఇది నేనంటే అబ్జర్వ్ ఏం చేస్తున్నాను, ఒక వ్యక్తి లక్షల మంది ఎట్లా మోటివేట్ చేయగలుగుతున్నారు, ఎలా బేసిక్లీ ఇన్స్పైర్ చేయగలుగుతున్నారు. సో కొన్ని కొన్ని క్వాలిటీస్ ఉంటేనే ఈ మోటివేషన్ ఉంటుంది. And you have rightly said, ఇప్పుడు మేజర్ ఛాలెంజ్ అంటే మనం అందరూ ఏం ఫేస్ చేస్తున్నాము, వాల్యూస్ డైల్యూట్ అయిపోయింది. వాల్యూస్ సొసైటీలో చూస్తే కూడా కరెక్ట్ వాల్యూస్తో చాలా తక్కువ మంది ముందుకు వెళ్తున్నారు. ఆ values are like very fragile values. ఏమైనా ప్రలోభం వస్తే ఇమ్మీడియట్గా they are slipping into the trap.
Sathya Sai Baba గారి శత జయంతి ఉత్సవాల్లో అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే అందరూ కూడా చెప్పడం జరిగింది, ఆయన యొక్క గొప్పతనం, ప్రజలకి ఏ విధంగా ఒక ప్రేమ సేవ అనేది అందించితే ప్రతి ఒక్కరిని కూడా సమానత్వంగా చూడాలి, ప్రతి ఒక్కరిని కూడా సేవాభావంతో ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలి అనే ఉద్దేశంతోనే సత్యసాయి ట్రస్ట్ ద్వారా కూడా ముఖ్యంగా మేము చిన్న పిల్లలప్పుడు మేము చూసిందంటే మా ఊర్లలో కూడా ఆయన ట్రస్ట్ ద్వారా ఓవర్ హెడ్ ట్యాంకులు పెట్టడం జరిగింది. మేము ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాం. అప్పట్లో ఒక చిన్న ప్రాబ్లం అన్నా ప్రభుత్వం ద్వారా సహాయం అందించేదానికన్నా కూడా సత్యసాయి ట్రస్ట్ ద్వారా కూడా చాలా విలేజెస్లో ఇలా ఎవరైతే వాటర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడేవారో వాళ్ళందరి చోట్ల కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు ఆయన తలుచుకొని ఆయన తెలియని వాళ్ళు చాలా ఉండరు అన్ని.